తామర పువ్వు రెక్కల్ని ఫోల్డ్ చేసి ఒక పువ్వులోంచి మరొక పువ్వును సృష్టించినట్లుంది కదా ఇది. సాధారణంగా ఇలాంటి ఫోల్డెడ్ పెటల్స్ ఉన్న పువ్వుని మీరు డెకరేషన్స్‌లో చూస్తూ ఉంటారు. తోరణాల్లో, పూలమాలల్లో అలాంటి వాటిల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మరి ఈ ఫోల్డింగ్ ఎలా చేయాలో కనుక్కోవాలనుకుంటున్నారా? వీడియో చూసేసేయండి, మీరు కూడా నేర్చేసుకోవచ్చు. ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మామూలుగా మనకి మార్కెట్లో ఇలాంటి మొగ్గలే దొరుకుతూ ఉంటాయి కదా! ఆ మొగ్గల్ని మనం ఇలా ఒక్కొక్క పెటల్ పూర్తిగా విప్పారినట్టు తీస్తూ ఉంటాం. కానీ అలా తీసినప్పుడు ఏమవుతుందంటే గాలి తగలగానే చాలా తొందరగా ఇలా డల్‌గా అయిపోతాయి అన్నమాట. ఇలా మనం ఫోల్డ్ చేయడం వల్ల ఇవి చాలాసేపు ఫ్రెష్‌గా ఉంటాయి. వీటిని మనం ఉర్లి అంటే ఇలా బౌల్స్ లాంటి వాటిల్లో నీళ్లు పోసి వేయాలన్నా, లేదా తోరణాల్లో పెట్టాలన్నా ఎక్కడైనా కానీ చాలా అందంగా కనిపిస్తాయి. ఇది ఒకసారి టెక్నిక్ చూడండి. పించ్, ఫోల్డ్ అండ్ టక్. ఇలా రెండు వేళ్లతో సుకుమారంగా రెక్కని పట్టుకొని కొంచెం ఫోల్డ్ చేసి లోపలికి తోసినట్టు దాన్ని రెక్కని పెట్టేసేయాలన్నమాట. అంతే అండి. మొత్తం రెక్కల్ని ఇలా పెట్టాక లోపల వైపు చిన్న చిన్న రెక్కలుంటాయి కదా, అవి బాగా అందంగా కనిపిస్తాయి అన్నమాట. సో మీకు ఈ టెక్నిక్ నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. లేదు అలా రెక్కల్ని ఇలా ఫోల్డ్ చేయడం ఇష్టం లేదనుకుంటే మీరు పువ్వును యాజ్ it ఈజే పెట్టేసుకోండి. మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఇలాంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే తప్పకుండా ఈ వీడియోని వాళ్ళతో షేర్ చేసుకోండి. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కోసం వేస్ట్ మ్యాటర్స్ నౌని సబ్స్క్రైబ్ అండ్ ఫాలో. రాబోయే వీడియోస్లో మనం ఆకులతో, గులాబీ పూలతో గజమాలలాగా అంటే చక్కగా ఎటువైపు నుంచి చూసినా పూలు కనిపించేటట్టు అలాంటి మాలలు ఎలా అల్లాలి, కొబ్బరాకులతో ఎలా చక్కటి డెకరేటివ్ మాల తయారు చేయాలి, అవన్నీ కూడా చూద్దాము. ఇలాంటి టిప్స్ కోసం వేస్ట్ మ్యాటర్స్ నౌని తప్పకుండా ఫాలో అవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.